వారు వచ్చి వారి సాక్ష్యాన్ని పంచుకోవాలి. తర్వాత గట్టుపల్లి కాల్వల కల్వరి మందిరంలోని మస్తానమ్మ మస్తానమ్మ గారు కూడా సిద్ధంగా ఉండాలి.
మన ప్రభు అయిన మన రక్షకుడు యేసుక్రీస్తు వారికి నా వేల కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లునుగాక. ప్రప్రథమగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కుటుంబానికి, చైర్మన్ గారికి, సభను అధిష్ఠించినటువంటి పెద్దలందరికీ, సీనియర్ పాస్టర్స్ అందరికీ నా వందనాలు. ప్రియమైన దేవుని జనాంగమా, రమాదేవి అంటే నాకు గత మూడు సంవత్సరాల నుంచి బాగా పరిచయం. ఎంత పరిచయం అంటే నన్ను, నా కుటుంబాన్ని, నా సంఘాన్ని అమితంగా ప్రేమించిన తల్లి. అంతేకాదు, తను ఒక మంచి ఉపాధ్యాయురాలు, తను ఒక మంచి భార్య, తను ఒక మంచి తల్లి. తను మంచి ఉపాధ్యాయురాలు మాత్రమే కాదు కానీ ఒక మంచి యాజకురాలు, గొప్ప సంఘాన్ని కట్టింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను ఆంటీ గురించి ఇలా చెప్పాలనుకుంటున్నాను. తన భర్త గారైనటువంటి రంగారావు అంకుల్ గారు కమ్యూనిస్టు సిద్ధాంతాల్లో ఉంటే, దేవుడు లేడు అన్న సిద్ధాంతాల్లో ఉంటే, తన వ్యక్తిగత జీవితం ద్వారా తన భర్తని యాజకుడిగా మార్చింది. చప్పట్లు కొట్టాలి అందరం. అంత మాత్రమే కాదు, గుణవతి రాలైన భార్య దొరుకుట, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అటుది ముత్యము కంటే శ్రేష్టము అని బైబిల్లో రాయబడింది. నిజమే, ఆంటీ ముత్యము కంటే శ్రేష్టమైంది. మనిషిని చాలా ప్రేమిస్తుంది, చాలా అభిమానిస్తుంది. ముఖ్యంగా తన ఇంటికి యాజకుడు పోతే యాజకుడి పట్ల ఒక ప్రత్యేకమైన శ్రద్ధ. యాజకుడు అంటే చాలా భక్తి, చాలా ప్రేమ. పెద్ద పెద్ద స్కాలర్స్, పాస్టర్స్ వాళ్ళ ఇంట్లోనే ఉండేవాళ్ళు. వాళ్ళ ఇంట్లో ఒక రూములో ఆతిథ్యం ఇచ్చేవాళ్ళు, వాళ్ళకి పరిచర్య చేసేది, వాళ్ళకు వండి పెట్టేది. మా పెద్దనాయన గారు చేవూరులో ఆయన పాస్టర్గా పనిచేస్తూ ఉంటే ఆంటీ గురించి ఒక మాట చెప్పారు. పేద ప్రజల్ని, పేద బిడ్డల్ని ఆదరించేదట, వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చునేదట, వాళ్ళ బాగోగులు తెలుసుకునేదంట. ఆహా, ఎంత గొప్ప మాట ఈ మాట. ఆంటీ సిక్లో ఉన్నప్పుడు ఒకసారి నేను ఇంటికి వెళ్తే వీల్ చైర్లో కూర్చొని ఉంది.
రా ప్రణయ్ అని చెప్పింది. కూర్చున్నాను. అంకుల్ కూడా పక్కన కూర్చో ఉన్నారు. ఆంటీకి ఒక మాట చెప్పా, ఆంటీ భార్య దొరికిన వారికి మేలు దొరికెను, అట్టివాడు యెహోవాల అనుగ్రహం పొందినవాడు అని రాయబడింది కదా. నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను, భర్త దొరికిన వారికి కూడా మేలు అనిపిస్తుంది అంటే ఇక్కడ చూస్తే అని నవ్వుతా ఉంది. నిజమే ప్రణయ్, నాకు దేవుడు మంచి భర్తనిచ్చాడు. ప్రియమైన దైవ జనాంగమా, ఎంతగా తన భార్యను ప్రేమించాడంటే రాత్రంతా ఆమె పక్కనే కూర్చునేవాడు. ఆమెకి చాలా పరిచర్య చేశాడు. నేను ఎప్పుడు పోయినా విసుగులే, ఎప్పుడు ప్రేమగానే చూస్తూ ఉండేవాడు. నిజంగా ఆయన ఆయన ఏ విధంగా తీర్చిదిద్దిందంటే నిజంగా క్రీస్తు యొక్క ప్రేమ తత్వాన్ని తనలో అలా నూరిపోసింది. ఈరోజు ఒక పెద్ద యాజకుడిగా, ఒక గొప్ప సంఘాన్ని కట్టిన వ్యక్తిగా, ఒక గొప్ప ఇదిగో అనేక మంది ప్రజలకు బోధించే వ్యక్తిగా ఆ అంకులకి పునాది వేసింది ఆంటీయే. నిజంగా అంత గొప్ప తల్లిని నేను కూడా మిస్ చేసుకుంటున్నాను. ఇదిగో ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆంటీ లేదు అని తెలిసిన తర్వాత ఎంతగా దుఃఖపడ్డానో, ఎంతగా బాధపడ్డానో. ఆంటీ అనేది ప్రణయ్ చాలా సంఘాలు అంకుల్ని వాక్యం చెప్పడానికి పిలుస్తారు, కానీ అన్ని సంఘాలకు నేను పోను, ప్రణయ్ పిలిస్తే మటుకు ఖచ్చితంగా మీ సంఘానికి రావాలనుకుంటాను అనేది. నా పట్ల, నా కుటుంబం పట్ల, నా సంఘం పట్ల తనకు అమితమైన ప్రేమ. నేను ఆంటీని మర్చిపోను. ఇట్టు గొప్ప తల్లిని మీ మధ్య నేను ఇలా ప్రజెంట్ చేయడం నిజంగా నాకు ఎంతగానో ధన్యకరమని భావిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, కుటుంబానికి, సంఘానికి నా వందనాలు తెలుపుకుంటున్నాను.